హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ fruit salad. ఈ ఎండాకాలంలో ఎండ తాపాన్ని తగ్గించడమే గాక ఎంతో రుచిని అందించే ఈ ఫ్రూట్ సలాడ్ని బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. fruit salad చేయడానికి కావలసిన పదార్థాలు: పాలు, దానిమ్మ గింజలు, white grapes, apple, banana, custard powder, sugar. ముందుగా ఒక బౌల్ నిండా కొన్ని పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలని వేడి చేసుకోవాలి. పాలు వేడయ్యే లోపల ఈ కస్టర్డ్ పౌడర్లో కొన్ని పాలు పోస్తూ ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పాలని బాగా కలుపుతూ 2-3 సార్లు పొంగొచ్చే వరకు బాగా వేడి చేసుకోవాలి. పాలు ఇలా వేడవుతున్నప్పుడు నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. దానికి హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. షుగర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి పాలని. ఇలా షుగర్ అంతా బాగా కరిగిపోయాక ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కస్టర్డ్ పౌడర్ని పోస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుతూ 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ రాగానే దించి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ చల్లార్చుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన దానిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కస్టర్డ్ ఈ విధంగా చిక్కపడుతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వైట్ గ్రేప్స్ ముక్కలు, దానిమ్మ గింజలు, బనానా, యాపిల్ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. బనానా ఉన్న యాపిల్ను అప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా రెడీ అయిన ఫ్రూట్ సలాడ్ని తీసి ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.